హాయ్ అండి, welcome back to my channel Shri Swastika collections. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి, ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్ ఆఫ్లైన్. చూడండి, ఈ శారీస్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి సిల్క్ శారీస్ అండి, జిమ్మిచూ శారీస్. చూడండి, ఇది మొత్తం ప్లెయిన్ శారీ అండి, ఇలా ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది. ఇది ఎల్లో కలర్లో ఉంది, షైనింగ్ విత్ షైనింగ్లో ఉంటుందండి ఈ శారీ. చూడండి, ఇలా ఉంటుంది. చెమ్కీ టైప్ వచ్చేసాయి చూడండి, ఇలా వస్తుంది. బార్డర్ ఏం ఉండదండి, borderless sari, plain sari. And tassels ఇలా వచ్చాయి, టజిల్స్ కూడా చాలా బాగున్నాయి. సిల్వర్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి సార్ టజిల్స్ మాత్రం. దీని బ్లౌజ్ ఇలా ఉంటుందండి, ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్, జిమ్మిచూ అండ్ సిల్క్ టైప్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఎల్లో కలర్లో వచ్చి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఇట్లా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది, మొత్తం ప్లెయిన్ అండి, చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది, చాలా షైనింగ్గా కూడా ఉందండి. వీటిలో 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, చూడండి పర్పుల్ కలర్. దీనికి డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ ఇలా. ఇది వచ్చేసి కనకాంబరం కలర్లో ఉందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి చాక్లెటీ కలర్ ఉంది, చాక్లెటీ కలర్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. Best reasonable rupees saris, only 8. Ugadi special కాబట్టి ఓన్లీ 750కి మాత్రమే మీకు ఇవ్వబోతున్నాను ఈ శారీస్. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోకండి. 4 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. బాయ్ మరి.